హాయ్ అండి, ఈరోజు నేను మైదా పిండి బొండాలు వేస్తాను. దానికి ఏం కావాలో మీకు చెప్తాను, అదేవిధంగా మీరు వేసుకోవచ్చు. నేనైతే ఇలాగ వేస్తాను, చాలా బాగా వస్తాయి. చూడండి, దీనికి కావాల్సిన సామాన్లు ఏంటంటే కొంచెం జీలకర్ర, కొంచెం సాల్టు, ఇంకా అయితే సోడా వేసుకోవాలండి తప్పనిసరిగాను. అది వంట సోడా ఉంటుంది కదా, అది తప్పనిసరిగా వేసుకోవాలి. అలా అయితేనే బాగుంటుందండి బజ్జీ. ఈ బొండాలకి ఏం చేయాలంటే పెరుగు ఉండాలండి. పులిసిన పెరుగు అయితే చాలా బాగుంటుంది. మనకి ఇంట్లో పెరుగు ఎక్కువ అయిపోయి ఎక్కువగా ఉందనుకోండి, కొంచెం పుల్లగా ఉన్నది వేసుకుంటే చాలా మంచిది. ఇలా మైదాపిండి తీసుకుంటాను. అర కేజీ మైదాపిండి తీసుకుంటే చాలా బజ్జీలు అవుతాయి. మనం పొద్దుటే టిఫిన్ కావాలనుకుంటే కొంచెం బేగా కలిపేసుకుని ఒక గంట రెండు గంటల ముందు కలిపేసుకుని అలా నానబెట్టుకుంటే చాలా బాగా వస్తాయి. లేదు నైట్ కలిపేసుకుని తెచ్చుకున్నా చాలా బాగుంటుంది. కొంచెం జీలకర్ర వేసుకున్నానండి, పెరుగు వేసుకున్నాను, అలాగే సాల్ట్ వేస్తాను. సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఒక స్పూన్ వరకు సో సోడా వేసుకోవచ్చు. పులిసిన మజ్జిగ అయితే సోడా ఎక్కువ పట్టదు, అలాగే అని తక్కువ వేసుకోవద్దు, సరిపడగా వేసుకుంటే సరిపోద్ది. అప్పటికప్పుడు మజ్జిగ అయితే పులుపు పులుపు ఉండింది అయితే కొంచెం సోడా ఎక్కువ పడుద్ది, పులిసిన మజ్జిగ అయితే కొంచెం సోడా తక్కువ పడుద్ది. ఇలా కలిపేసుకోవాలి అంతాను, పిండి అంతాను బాగాను. ఇందులో చేసిన మజ్జిగ పని చేయదండి, పెరుగు వేసుకోవాలి, పెరుగు బాగుంటుంది. ప్యాకెట్లు పెరుగులు ఉంటాయి కదా, అవన్నీ తెచ్చేసుకుని ముందు రోజు బయట వండించుకుంటే పులుసు పులుసు పోయాక అప్పుడు మనం కలుపుకోవాలి. పులుపు ఎక్కాలండి కొంచెం పెరుగు. ఇలా వట్టలు వేస్తారు కదా బొండాలు, అలాగే పోస్తాయి మనకి కూడాను. అది పిండి కలుపుతూనే ఉంటుందండి. బొండాలు మనకు అందంగా రావాలంటే బాగా చాలా బాగా కలుపుకోవాలి పిండి, ఎక్కడ ఉండలేకుండాను. ఇందులో కొంచెం నూనె కూడా మరబెట్టి వేసుకుంటే చాలా బాగుంటాయి. రెండు స్పూన్లు నూనె వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసి కలుపుతున్నాను. ఇలా కొంచెం కొంచెం కలుపుకుంటే మనకి ఎంత కావాలన్నదే నీళ్ళు పోసుకుంటా బాగుంటుంది. బాగా పలసగా అయిపోతే బాగోవు, మళ్ళీ గుండ్రంగా రావండి బాగా పలసగుంటేనే. ఇలా కలుపుకోవాలండి బాగాను, బాగా ఎక్కడ ఉండనేది ఉండకూడదు. చాలా మెత్తగా అయిపోతే చాలా బాగా పిసుక్కుంటేనే, అలా పిసుక్కుంటూ ఉండాలి. అలా కలుపుకుంటూ ఉంటే బాగా బాగుంటుందండి బజ్జి వడలు బాగా వస్తాయి.
మనకు బాగా బొండాలు బాగా రావాలంటే పిండి కలపటంలో ఉంటుందండి. అది చాలా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటూనే ఉంటుంది, బాగా అందంగా వస్తాయి అన్నమాట. దీనికి ఏదైనా చట్నీ చేసుకోవాలి. చట్నీ చేసుకోలేకపోతే బాగోదు కదా, మనం ఎంత చేసుకున్నా కానీ. నేను ఎలా చేసుకోవాలి, ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇంచుమించు పది నిమిషాలు పడుతుందండి ఇలా కలుపుకోవాలి బాగాను. ఇలా కలుపుకుంటూ బాగా వచ్చేస్తాయి బొండాలు. నైట్ కలిపేసి వండించుకోవచ్చు, పొద్దుటే కలుపుకోక్కర్లేదు. నైట్ కలిపేసుకుని అలా వండించుకుంటే చాలా బాగా వస్తాయి పొద్దుట. ఇందులో కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటారు కొంతమంది, బాగుంటాయి. పిల్లలు తినరు కదా, అలాగే ఉట్టి వేసుకోవచ్చు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని అల్లం వేసుకుని వండుకుంటే చాలా బాగుంటాయండి. నూనె ప్యానం పెట్టాను. ఆయిల్ పెట్టుకున్న తర్వాత కొంచెం చట్నీ ఆడుకుందాం. దీంట్లోకి నేను వేపిన శనగపప్పు ఉంటుంది కదా, ఆ చట్నీ ఆడుతున్నాను. మిక్సీలో పెట్టాను. కొంచెం శనగపప్పును కొంచెం జీలకర్ర సాల్ట్ వేసి మిక్సీ పెట్టాను. ఇలాగా వేసుకుని పచ్చిమిరపకాయలు వేసుకుని ఆడేసుకుంటే కొంచెం తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంత ఆవాలు మినప్పు పది వేసుకుని ఎండుమిరపకాయ వేసుకుని వేసి తాలింపు వేసుకుంటే బాగుంటుంది. చూడండి ఇలాగే వేస్తాను నేను, జాయిగా వేస్తున్నాను. నేను గబగబా వేయాలంటే నాకు అవ్వదు, నేను జాయిగా వేస్తాను. నేను చాలా బాగా వస్తాయి. బూరిలాగా వేసుకోవాలి, చాలా బాగా వస్తాయి బొండాలు, చాలా టేస్టీగా ఉంటాయి. పొద్దుటే టిఫిన్కి వేసుకోవచ్చండి. టిఫిన్ చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం బాగా గుల్లగా కావాలంటే కొద్దిగా సోడా వేసుకోవాలి, అంతే. అంతకన్నా అందులో వేసేది ఏమి ఉండదు. దీంట్లో పులుసుని పెరుగు అయితేనే చాలా బాగా వచ్చేస్తాయండి బొండాలు. ఎంత బాగా వచ్చినాయో. ఇలా ఎగనిసి తీసేసుకోవాలి. పొద్దుటే ఆయిల్తో మనకి ఎందుకంటే మధ్యాహ్నం మాటలు కొంచెం రెండు కొన్ని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకుని వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మధ్యాహ్నం టీలు కూడా చాలా బాగుంటాయి. మీరు ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. ఇంట్లో ఎంత ఈజీ అయిన పనే కదా, మనకు కావాలనుకున్నప్పుడు ఇలా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయండి. అలాగే చట్నీ కూడా చేశాను. కొంచెం నేను ఈజీగా వద్దని శనగపప్పు చట్నీ చేసాను.
మీరు ఏదన్నా చేసుకోవచ్చు, ఎన్ని రకాలైనా ఏదైనా బాగానే ఉంటుంది ఇందులోకి. ఇప్పుడు తిని చూస్తాను ఎలా వచ్చినాయో. చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి, ఇలా వండుకోండి. మీకు ఏ టిఫిన్ లేదన్నప్పుడు ఇలా గబగబా వండేసుకోవచ్చు. కొంచెం ఒక పది నిమిషాల ముందు కలిపేసి వండించుకుంటే వంట అయ్యేటప్పటికి ఇది ఈజీగా నానిపోద్ది. మరి చూడండి, చూసి మరి నా లైక్ చేయండి. బాయ్.